ఇది సత్తుపల్లి నుండి బిహెచ్ఎల్ వెళ్తున్న బస్సు ఇది. సుమారు 7 గంటల సమయం పడుతుంది. వెళ్ళడానికి సమయం 7 గంటలు పడుతుంది. తెలంగాణ rtc బస్సులో ప్రయాణించేందుకు అందరికీ కృతజ్ఞతలు. క్షేమంగా మిమ్మల్ని గమ్యస్థానానికి చేరుస్తాము. మా బాధ్యత. ఎప్పుడు rtc బస్సులో ప్రయాణించినందుకు ధన్యవాదాలు. ఓకే.
అందరికీ నమస్కారం అండి. నేను ఈ బస్ కండక్టర్ బాలరాజుని. ఈ బస్ కండక్టర్ని. ఈ సర్వీసు సత్తుపల్లి నుండి khammam వెళ్తున్నది. సత్తుపల్లి నుంచి khammam వెళ్ళటకు సుమారు 2 గంటల సమయం అనేది మన సమయం పడుతుంది. తెలంగాణ rtc బస్సులో ప్రయాణించినందుకు మీకు మా కృతజ్ఞతలు. మిమ్మల్ని క్షేమంగా మీ గమ్యస్థానంలో చేర్చడం మా బాధ్యత. ఎల్లప్పుడూ rtc బస్సులో ప్రయాణించినందుకు ధన్యవాదములండి.
నమస్కారం. నేను ఏడి రాజుని, డ్రైవర్ని.
అందరికీ నమస్కారం. నేను కండక్టర్ టి గోపి. ఈ సర్వీసు సత్తుపల్లి నుంచి అశ్వరావుపేట వెళ్తుంది. ఈ సర్వీసు అశ్వరావుపేట వెళ్ళటానికి సుమారుగా ఒక గంట టైం పడుతుంది. మీరందరూ తెలంగాణ rtc ని ఎన్నుకున్నందుకు ధన్యవాదములు. మిమ్మల్ని మీ గమ్యస్థానాలకు క్షేమంగా చేర్చడమే మా లక్ష్యం. మీరు ఎప్పుడూ తెలంగాణ rtcలోనే ప్రయాణించాలని కోరుచున్నాను. ధన్యవాదములు.
నేను rtc కండక్టర్గా పనిచేస్తున్నాను. నేను ఈ బస్సు సత్తుపల్లి నుంచి అశ్వరావుపేట ప్రయాణిస్తుంది. అసలు సత్తుపల్లి నుంచి అశ్వరావుపేట ప్రయాణించడానికి గంట టైం పడుతుంది. మిమ్మల్ని క్షేమంగా ఈ బస్సులో ప్రయాణించి గమ్యస్థానాలకు చేర్చినందుకు కృతజ్ఞతలు.